నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే. జై గురుదత్త పద్మిని.
శ్రీ గురుదత్త అక్క. అక్క, చైత్ర బహుళ పక్ష ఏకాదశి వచ్చేస్తుంది ఈ నాలుగవ తారీఖు శనివారం ఏకాదశి. ఏకాదశి వస్తున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందులో అది శనివారం వస్తాయి, ఎందుకంటే తిథి స్వామికి ఎలాగో చాలా చాలా ఇష్టం ఏకాదశి తిథి అంటే. వారం కూడా స్వామికి చెప్తూ ఉంటారు కాబట్టి భలే ఆనందంగా అనిపిస్తోంది.
అవును.
వస్తోంది శనివారం ఏకాదశి, వరూధిని ఏకాదశిగా పిలువబడేటటువంటి ఏకాదశి. అయితే ఆ ఒక వన్ మినిట్ నాకు టైం ఇవ్వండి, నేను <laughs> ఈ ఏకాదశి ప్రత్యేకించి చెప్పటం అనేది ఒక అలవాటుగా పెట్టుకున్నాము.
ఖచ్చితంగా పద్మిని చెప్పండి.
చాలా చాలా సంతోషంగా చెప్తూ ఉన్నాము.
హ్మ్.
వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మరి ఎంతమంది ఆచరిస్తున్నారో ఆచరించట్లేదో అనేది దైవానికే ఎరుక. ఎందుకంటే మాకు పిల్లలు కలగట్లేదు, పిల్లలు కలగట్లేదు. మొన్న చిలుకూరులో మనం చూసాము, గరుడ ముద్ద ఇస్తున్నాము అంటే అయ్యో బాబోయ్, మూడు గంటలు మొత్తం ఆ మొత్తం ఆ రూట్ అంతా బ్లాక్ అయిపోయిందట.
గరుడ ముద్ద కోసం అసలు ఎంతమంది మొత్తం బ్లాక్ అయింది.
రావద్దు బాబోయ్ అంటూ వీడియోలు పెట్టినప్పటికీ వెళ్ళారు. అంటే
తర్వాత న్యూస్ ఏమొచ్చింది, ఇంతమందికి సంతానం లేదా?
ఎగ్జాక్ట్లీ అది తెలిసింది. అది ఓన్లీ గరుడ ముద్ద ఇస్తున్నప్పుడు తెలిసిన విషయమే కాదు, మనం ఏ గుడికి వెళ్ళినా ఉయ్యాలలు కడుతూ, ఆ తల్లులు తాళ్ళు కడుతూ, ఆ రావి చెట్లకి ఇవన్నీ కనపడుతున్నాయంటే పిల్లలు లేరనే కదా.
పిల్లలు లేరని.
చాలా సులభంగా తరుణోపాయాలు ఈశ్వరుడు ఇచ్చాడు ఏకాదశి వ్రతాల రూపంలో. గొంతు చించుకుని చెప్పేది అందుకే కదా. ఇప్పుడు వచ్చేటటువంటి వరూధిని ఏకాదశి కూడా అందుకే. వంశాభి పితృదేవతల పితృదేవతల అనుగ్రహం పొందామంటే ఇంకా మనకి ఆ దొరకందంటే ఏమీ ఉండదు కదా.
వంశాభివృద్ధి కోసం. అవును.
పిల్లల వంశాభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే మరొక్కసారి ఇది ఆర్తితో చెప్తున్నాను, ఎందుకంటే ఎవరు పిల్లలు లేరు అన్న బాధతో ఎవరు బాధపడకూడదు.
బాధ అస్సలు పడకూడదు.
అది అది అమ్మో అదే అనుభవించి ఎగ్జాక్ట్లీ నాకు అది తెలుసు, ఆ కష్టం నాకున్నారు, అయినప్పటికీ నాకు ఉంది బేబీ, కానీ నేను ఎదుర్కొన్నటువంటి సమస్య రీత్యా నేను ఇది మాట్లాడటం జరుగుతుంది.
మనకి బాధ అనిపిస్తది. అనుభవించే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది.
ప్రత్యేకించి రాబోతోంది వరూధిని ఏకాదశి కాబట్టి ఒక్కసారి దీని వైశిష్ట్యాన్ని ఎలా వినియోగించుకోవచ్చు ఈరోజు.
ఖచ్చితంగా చాలా చక్కగా చెప్పావు పద్మిని. ఎంతో మంది తల్లులు పడుతున్న ఆవేదనని నువ్వు చెప్పావు. అంటే సంతానం కోసం పరితపిస్తున్నారు. అలాంటి తల్లులు అందరూ కూడా ఏకాదశి వ్రతాలు ఆచరించాలి. ముఖ్యంగా ప్రతి ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామము భగవంతుడిచ్చాడు.
నామం.
ఈ ఏకాదశి వరూధిని ఏకాదశి అనేది చాలా ముఖ్యమైనది.
అవును.
ఎందుకు అంటే వంశాభివృద్ధి కోసం చేసేది. అలాగే పితృదోషాలు అంటే ప్రతి ఏకాదశి రోజు కూడా మీరు చేసే దాన ధర్మాలు ఏవైతే ఉంటాయో దానివల్ల మీ పితృదోషాలు తొలగిపోతాయి. అందుకే ఏకాదశి తిథికి ఆహ్, దత్తాత్రేయుడికి చాలా సంబంధం ఉంటుంది.
అవునా?
ఎందుకంటే సాక్షాత్ విష్ణుమూర్తిదే కదా!
అవును అవును.
అయితే ఈ రోజు అంటే ఈ ముఖ్యంగా ఆ రోజు ఈశ్వరుడు ప్రత్యేకంగా చేసినటువంటి ఫాస్టింగ్ కూడా ఉంది.
ఓ, ఈశ్వరుడే కొలిచాడు.
అంటే ఆయన కూడా ఈశ్వరుడే ఉపవాసం ఉన్న ఏకాదశి ఇది.
<laughs> ఆహా.
ఎందుకు అనంటే ఈశ్వరుడు ఏదో ఒక విషయంలో బ్రహ్మకి ఈశ్వరుడికి వచ్చినప్పుడు బ్రహ్మదేవుడి ఐదో తల తీసేసినప్పుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన శాపము ఈశ్వరుడికి ఆ శాపాలు ఉంటాయి అప్పుడు.
ఉమ్. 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 ఉమ్.
ఆ శాపం తొలగడానికి ఈశ్వరుడు ఆచరించినటువంటి ఏకాదశి ఈ ఏకాదశి. ప్రత్యేకంగా ఈ ఏకాదశి రోజు ఆయన ఉపవాసం ఉండి ఆ ధ్యానం చేసి ఆ శాప విముక్తుడు అయ్యాడనమాట.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఆ కర్సు నుంచి ఆయన తప్పించుకున్నారు ఆ శాపం నుంచి.
ఉమ్. బయట.
ఈశ్వరుడే చేసినప్పుడు మనం ఎంత, అందుకే మనం ఆ రోజు చేసినటువంటి ఉపవాసం వల్ల, ఆ రోజు చేసినటువంటి దాన ధర్మాల వల్ల, ఆ రోజు పెట్టిన దీపం వల్ల, ఆ రోజు పెట్టిన ప్రసాదం వల్ల, ఆ రోజు ఖచ్చితంగా మీరేమీ చేయలేకపోతే ఒక బ్రాహ్మణుడికి గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చి ఏదో ఒకటి దానం చేసి రండి, ఖచ్చితంగా మీ పితృదోషాలు నివృత్తి అవుతాయి, మీ వంశాభివృద్ధి అవుతుంది.
ఏదో ఒకటి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి దానికి అనుగుణంగా దానాలు చేయటం.
నేను ఎప్పుడూ చెప్తాను, ఎండాకాలం కాబట్టి జలదానం చేయండి, మజ్జిగ దానం చేయండి అని చెప్తూనే ఉంటాం.
రైట్.
అంటే ఎంతమంది పాటిస్తారో తెలీదు. ఎండాకాలము ఖచ్చితంగా మీరు ఇన్ని నీళ్లు ఇచ్చినా కూడా, ఇంత ఒక మజ్జిగ ప్యాకెట్ ఇచ్చినా కూడా విశేషమైన ఫలితం స్వామి ఇస్తారు. ఎందుకంటే పితృదేవతలు, పితృదేవతలు అంటే మా పితృదేవతలు దోషాలు లేవే అని అనుకుంటారు. పితృదేవతలకు పెట్టింది పితృదేవతలతో పాటు దేవతలు కూడా కూర్చొని భుజిస్తారట.
ఎలా ఉంటారు?
అంటే దేవతలు కూడా వస్తారట. అంటే వాళ్ళు ఎవరో కాదు, ఇప్పుడు ఎంతో మంది మీ తాత ముత్తాతలు, మీ తాత ముత్తాతలు, మీ తాత ముత్తాతలు, అటు వంశం ఇటు వంశము, అందులో ఎవరో ఒకరినైనా సరిగ్గా వాళ్ళు చూడకపోయినా, వాళ్ళ చివరి ప్రయాణం సరిగ్గా చెయ్యకపోయినా, చివరి ప్రయాణం అంతిమ సంస్కారాలు చివరి ప్రయాణం సరిగ్గా చెయ్యకపోవటం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎక్కడైనా పడిపోయి చనిపోయినా ఇలాంటివి తెలీదు.
అవును, అంతిమ సంస్కారం. అవును, వాళ్ళ తెలీదు, బతికే ఉన్నారని అనుకుంటాం.
మీ వంశంలో మీ వంశంలో ఏదైనా అలాంటివి జరుగుండొచ్చేమో తరతరాల నుంచి.
అవును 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 అవును.
అలా కొంతమంది వెళ్ళిపోయినా ఇలా ఒకటి మధ్యలో ఇరుక్కున్నా కూడా దాన్ని కూడా పితృదోషం అంటాం. దానివల్ల ఆ ఎఫెక్ట్ ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్స్ మీ తర్వాత తరాల వాళ్ళకి వస్తుంటాయి, సఫర్ అవుతారు.
సఫర్ అవుతున్నారు. అవును.
సంతానం కలగకపోవడానికి కారణము ముఖ్యంగా అది కాలసర్ప దోషాలని అంటే ఏవో కాదు, ఇలాంటివే ఇలాంటివే. వీటి వల్ల మీరు ఎవరైతే ఉపవాసం చేసి రేపటి రోజు దత్తాత్రేయుడిది నేను చెప్పే నామం చదువుకుంటారో, అలాగే దత్తాత్రేయుడి స్తోత్రము, అలాగే సిద్ధమంగళ స్తోత్రము, విష్ణుమూర్తి వామన అవతారం రేపు పూజిస్తే చాలా మంచిది. అసలు విష్ణుమూర్తి అంటేనే దత్తుడు, దత్తుడు అంటేనే విష్ణుమూర్తి, వేరే లేరు అసలు.
అవును, ఎగ్జాక్ట్లీ.
అలాగే ఈశ్వరుడు ఆచరించారు కాబట్టి ఈశ్వరుని కూడా తలుచుకోండి. రేపు చక్కటి నేతి దీపం పెట్టుకోండి, ఉపవాసం చేయండి.
తప్పకుండా.
ఆ ఆహ్, నేను ఎప్పుడు చెప్తాను, తెల్లటి పుష్పాలతో పూజించండి, పసుపు రంగు పుష్పాలతో పూజించండి అని చెప్తుంటాను.
వామనావతారం అన్నారు కాబట్టి వెంటనే అనిపించింది వామనోపాఖ్యానాన్ని ఒక్కసారి వినే ప్రయత్నం. యూట్యూబ్ లో కూడా అవైలబుల్ గా ఉంది.
అవును.
ఎంతో అద్భుతంగా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు. అసలు మనసుకి హత్తుకుంటుంది, ఇంకా అసలు మైండ్ లో నుంచి వెళ్ళదు ఆయనది కనుక వింటే.
అవును.
అంత అద్భుతంగా చెప్పారు.
అస్సలు చాలా అద్భుతంగా ఉంటది.
వినే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా వింటే చాలా మంచిది. అయితే ఆహ్, విష్ణుమూర్తికి సంబంధించి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం.
బాగుంటుంది.
అది చదువుకున్నా చాలు. అంటే ఏమి రాకపోయినా అది మీరు నూట ఎనిమిది సార్లు చదువుకున్నా కూడా విష్ణు అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. విష్ణుమూర్తి అనుగ్రహము.
లక్ష్మీకాంతితో వెలిగిపోతున్నట్టుగా ఒక్కసారి ఊహ చేస్తూ ఆ నామాన్ని చేస్తే అసలు అద్భుతం.
చేస్తూ అన్న చేయాలి. ఏం రాకపోతే అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నామానికి ఎంతటి పవర్ ఉందంటే, ఈ ఏకాదశి రోజే కలిపురుషుడు అసలు చూశాడంట నది తీరంలో ఎవరినైనా పట్టుకుందామని ఎదుగుతుంటే ఒక బక్క పలచగా ఉన్న ఒక ముసలతను వెళ్తూ ఉంటే ఆయన వెళ్ళి పట్టేసుకుందామని వెళ్తే కరెంట్ షాక్ కొట్టి అంత దూరం ఎగిరిపోయాడంట.
వస్తే
అయితే వెళ్ళి అసలు ఏం జరుగుతుంది ఇది, నాకే ఇంతటి శక్తి, ఆ శక్తి ఏంటి అని అంటే అప్పుడు నారదుడు వెళ్ళాడంట, వెళ్ళి అడిగాడంట అసలు ఎవరిని అడగాలి ఎవరిని అడగాలి అనుకొని నారదుడిని కలిసి అడిగితే తెలుస్తుంది విషయం. అంటే ఎవరనుకున్నావు నాయన, ఆయన ఆయన విష్ణుమూర్తి ఉపాసన చేస్తాడు నిరంతరం, ఆయన నోటి మీద ఓం నమో భగవతే వాసుదేవాయ, విష్ణుమూర్తి గనక తెలిసిందనుకో నిన్ను తొక్కేస్తాడు అనగానే అనగానే భయపడిపోతాడట కలిపురుషుడు.
తొక్క తీస్తాడు అందులో డౌట్.
అలాంటి అద్భుతమైన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ.
రైట్ రైట్
సర్వ రక్షాకరణం అంటే ఇలా మన చుట్టూ ఒక షీల్డ్ ఏర్పడుతూ ఉంటుంది, డెఫినెట్ గా ఏర్పడుతుంది.
ఆరా ఆరా అనేది డెఫినెట్ గా
అంటే ఏం రాకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ నిరంతరం ఎవరి నోటి మీద అయితే ఆడుతూ ఉంటుందో విష్ణుమూర్తి ప్రొటెక్షన్ అలా ఉంటుంది అని చెప్పటానికే ఈ చిన్నటి ఉదాహరణ చెప్పాను.
బ్యూటిఫుల్. అలాగే దత్త నామాన్ని కూడా చెప్తాను.
<chuckles> తప్పకుండా పద్మిని, దత్తాత్రేయుడిది కూడా పూజ తప్పకుండా చేయాలి. అన్నిటి బాధల నుంచి కూడా విముక్తి పొందడానికి ఈ మంత్రం చదువుకోవచ్చు. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో, నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో, సర్వ బాధ సర్వ బాధ ప్రశమనం కురు శాంతి ప్రయచ్చమే. అన్ని బాధల నుంచి కూడా మమ్మల్ని కాపాడు.
కాపాడు.
రేపటి అద్భుతమైన రోజు ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు గనక చదువుకుంటే అన్ని బాధల నుంచి కూడా స్వామి అందరినీ రక్షిస్తారు.
అద్భుతం అక్క. అలా రక్షించాలి. ప్రత్యేకించి పిల్లలు లేరు పిల్లలు లేరు అని బాధపడుతున్న వాళ్ళు ఇంత సులభంగా ఉపవాసం చేసి ఇద్దరు నియమనిష్టలను గనక పాటిస్తూ ఉపవాస ఉపవసిస్తే ఖచ్చితంగా విష్ణుమూర్తి స్థితికారకుడు విష్ణువు ఆయన అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది బిడ్డల్ని ఆ బిడ్డలు కలగాలి. ఎవరైతే ఆ బాధతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి ఆ బాధ నివృత్తి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారక్క. Thank you so very much.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే.